ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. నాశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. నాశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మరి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. తొమ్మిదవ వచనము: ఆ దినమున జనులు ఇలాగూ అందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్నటువంటి యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. ప్రియులారా, పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుకున్నాం. ఈవేళ మన యొక్క వాక్యాంశం ఆయన రక్షణను బట్టి సంతోషించుట. ఆయన రక్షణను బట్టి సంతోషించుట. దేవుని యొక్క వాక్యం చాలా పర్టికులర్గా మాట్లాడుతుంది. దేని యందు నీవు సంతోషిస్తావు?
లోకంలో మనం సంతోషించేవి చాలా ఉన్నాయి అనుకుంటాం. అవన్నీ కూడా తాత్కాలమైనటువంటివే ప్రియులారా. ప్రారంభంలో ఉన్నటువంటి సంతోషం మరో నిమిషానికో మరో గంటకో మటుమయమైపోతూ ఉంటుంది. మన జీవితాల్లో ఈ అనుభవాలు మనం ఎన్నో చూస్తూ ఉంటూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో ఉత్సహించటానికి కారణం అవన్నీ కూడా మనకు మేలుకరమైనవే, మనకు మంచి కలుగు చేసేవే అని ఒకవేళ ఊహల్లో తేలియాడుతూ ఉంటామేమో. కానీ ఈ ఊహలు అన్నీ కూడా ఒక దినాన్న కుప్పకూలిపోతూ ఉంటాయి. ఇవి లోక సంబంధమైనటువంటి ఆశలు, ఉద్దేశ్యాలు, సంతోషాలు. ఇవి స్థిరమైనటువంటివి కాదు. కానీ ఇక్కడ స్థిరమైనటువంటి సంతోషం ఎవరి యందు అని ఆలోచన చేస్తే మన దేవుని యందు, రక్షకుని యందు, క్రీస్తు యందు. అందుకనే యెషయా గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు నా దేవుడవు కాబట్టి నా జీవితాల్లో ఎన్నో అద్భుతాలను చేస్తా ఉన్నావు. కాబట్టి నా జీవితకాలం అంతా కూడా నిన్ను హెచ్చించెదను అంటే మనం దేవుణ్ణి హెచ్చించేటంత గొప్పవారం కాదు, కానీ ఆయన నామాన్ని ఘనపరుస్తాం అనే ఒక స్టేట్మెంట్ మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి స్తుతిస్తూ ఉంటాం అని దేవుని యొక్క వాక్యం. ఇప్పుడు మన యొక్క అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఎవరిని ఎవరి యందు మనం సంతోషిస్తున్నాం అంటే ఆయన అనుగ్రహించు రక్షణను బట్టి, ఇచ్చిన రక్షకుని బట్టి మనం సంతోషిస్తూ ఉన్నాం. ఇది స్థిరమైనది ప్రియులారా, ఎప్పటికెప్పటికీ కూడా తరగనది, చెరగనది. అందుకే దేవుని యొక్క వాక్యములు ఇక్కడ చాలా తేటగా వ్రాస్తున్నాడు. ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్నటువంటి మన దేవుడు. రెండవ మాట, మనము కనిపెట్టుకున్నటువంటి యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతం. వారు ఎవరి కొరకైతే కనిపెడుతున్నారో ఆయనే ఈయన. ఆయన కొరకు ఎందుకు కనిపెడుతున్నారంటే ఆయన రక్షణ కొరకు.
ఆ రక్షణ తెచ్చినది, రక్షణ ఇచ్చినది కూడా ఈ వాక్య భాగంలో మనం ఆలోచన చేస్తే యెహోవా దేవుడు అనే మాటలు ఇక్కడ ఈ వాక్యంలో వ్రాయబడుతున్నాయి. కాబట్టి రక్షణ తెచ్చిన, రక్షణ ఇచ్చిన ఆ దేవుని యందు మనం ఏం చేయాలి అంటే మనం సంతోషించవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. మన జీవితాల్లో అప్పుడప్పుడు కొంతమంది ప్రియులైనటువంటి వారు మనం ఊహించనటువంటి బహుమానాలు వాళ్ళు ఇస్తూ ఉంటారు. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. వారు ఇచ్చినటువంటి ఆ బహుమానాలు మన జీవితాల్లో ఆ బహుమానాలు ఒక్కొక్కసారి అయిపోవచ్చు. వాటిని మనం అనుభవించి వాటిని పొందుకొని వాటి అందు సంతోషించినటువంటి పరిస్థితులు జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఆ బహుమానాలు బహుమానమును బట్టి, ఆ బహుమానం ఇచ్చినటువంటి వ్యక్తిని బట్టి మనం ఉత్సహిస్తామా, సంతోషిస్తామా అనే ఆలోచన చేస్తే ఆ బహుమానము మనకు చేరటానికి కలిగినటువంటి కారణం ఓ ప్రత్యేకమైనటువంటి వ్యక్తి మనకు ఉంటూ ఉన్నాడు. ఆ వ్యక్తులను బట్టి ఆ బహుమానం మనకు చేరుతుంది. కాబట్టి ఆ వ్యక్తుల ద్వారా ఆ బహుమానాలు మనం పొందుకుంటూ ఉంటాం. కాబట్టి మనం పొందుకున్నటువంటి బహుమానమును బట్టి మాత్రమే సంతోషించడం కాదు, కానీ ఆ యొక్క బహుమానము మనకు ఇచ్చినటువంటి వ్యక్తులను బట్టి కూడా మనం సంతోషిస్తూ ఉంటాం. ఇది స్థిరమైనటువంటిది ప్రియులారా. ఇచ్చినటువంటి బహుమానం అది వస్తురూపం కావచ్చు, ధనరూపం కావచ్చు, పదార్థ రూపం కావచ్చు, అది అయిపోవచ్చు. It's not the question. కానీ ఇవ్వబడినటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి మంచి మనస్సు, ప్రేమ, వారి దాతృత్వము, ఇవన్నీ కూడా స్వీకరించినటువంటి మనకి ఏం కలుగు చేస్తాయంటే సంతోషాన్ని కలుగు చేస్తాయి. మధ్యకాలాల్లో ఏవి ఎన్ని ఎలాగో మార్పులు చెందినా ఆ పరిస్థితులు ఎప్పుడూ కూడా జ్ఞాపకానికి వస్తూ ఉంటే జ్ఞాపకం చేసుకోవాలి. ఆ పరిస్థితులను బట్టి, ఆ దినాలను బట్టి, ఆ వ్యక్తులను బట్టి కూడా మనం ఉత్సహించవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. ఒక వ్యక్తి తీసుకుని వచ్చిన బహుమానము సంవత్సరాలు అయిపోయినా వాటి కొరకు మనం జ్ఞాపకం చేసుకుంటూ సంతోషిస్తాం. మరి మన జీవితంలో రక్షణ అనే బహుమానం కొరకు ఎదురు చూస్తుంటున్నప్పుడు అది ఇచ్చినటువంటి యెహోవా ఈయనే అని ఇక్కడ వాక్యము సాక్ష్యం ఇస్తూ ఉంటుండగా, ఆయన ఇచ్చినటువంటి సంతోషాన్ని బట్టి సంతోషించవా అని ఉదయకాలంలో మనము దైవవాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కాబట్టి దేవుని యొక్క వాక్యములో ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథములో రెండవ అధ్యాయములో మొదటి వచనములో, నా హృదయము యెహోవాయందు సంతోషిస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యము హన్నా తను పొందుకున్న మగబిడ్డను బట్టి అంటుంది. అంతవరకు తన యొక్క హృదయములో, తన మనస్సులో, తన జీవితంలో లేనటువంటి సంతోషాన్ని దేవుణ్ణి అడిగి పొందుకున్నటువంటి తన మగబిడ్డను బట్టట తన హృదయమట సంతోషిస్తూ ఉంటున్నది. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా దేవుని మనం ఏది అడిగితే అది మనకు ఆయన ఇస్తాడు. కానీ ఇచ్చిన దేవుని బట్టి, పొందుకున్న బహుమానాన్ని బట్టి మనం ఏ విధంగా ఉండాలంటే ఆయన యందు సంతోషించే వారముగా ఉండాలి. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషిస్తారు. మొట్టమొదటిగా ఆయన వెదకగలిగితే ఆయన దొరుకుతాడు. ఆయన దొరికితే ఆయన అడిగినప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు. అట్టి కృప పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని దీవించండి నాయనా. రక్షణ అనుగ్రహించిన ప్రభు అని దేవా మేము సంతోషిస్తూ ఉంటున్నాం. ఈ సంతోషాన్ని మా జీవితాల్లో పరిపూర్ణం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షలు రాసిన బిడ్డలకు జయము, రాస్తున్న బిడ్డలకు జయము, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి బిడ్డలకు జయము, వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులకు జయము కలుగు చేయండి. చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి. స్వస్థతలు, రక్షణ కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.